BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఈ నెల 20, 21 తేదీల్లో భారత రాష్ట్రపతి తిరుపతి జిల్లా పర్యటన ఏఎస్ఎల్ఓ భాగంగా ముందస్తు భద్రతా ఏర్పాట్లపై సమీక్షించిన కలెక్టర్, ఎస్పీ. భారత రాష్ట్రపతి పర్యటనలో చిన్నపాటి లోటుపాట్లకు కూడా తావు ఉండరాదు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రోటోకాల్ విధులు నిర్వహించాలి: జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి. భారత రాష్ట్రపతి గారి తిరుమల తిరుపతి పర్యటనలో భాగంగా ఈ నెల నవంబర్ 20 మధ్యాహ్నం 3 గంటల 22 నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకొని అక్కడి నుండి రోడ్డు మార్గాన బయలుదేరి 3 గంటల 55 నిమిషాలకు తిరుచానూరుకు చేరుకుని శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకుంటారని తెలిపారు. అమ్మవారి దర్శన అనంతరం 4 గంటల 30 నిమిషాలకు బయలుదేరి 5 గంటల 20 నిమిషాలకు తిరుమల శ్రీ పద్మావతి అతిథి గృహానికి చేరుకుని రాత్రికి బస చేయనున్నారని తెలిపారు. మరుసటి రోజు 21 తేదీ ఉదయం 9 గంటల 30 నిమిషాలకు వరాహస్వామి వారిని దర్శించుకుని అనంతరం 10 గంటలకు తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారని, శ్రీవారి దర్శన అనంతరం తిరిగి శ్రీ పద్మావతి అతిథి గృహం చేరుకుని ఉదయం 10 గంటల 50 నిమిషాలకు తిరుమల నుండి బయలుదేరి ఉదయం 11 గంటల 50 నిమిషాలకు తిరుపతి విమానాశ్రయం చేరుకుని 12 గంటలకు హైదరాబాద్ తిరుగు ప్రయాణం కానున్నారని తెలిపారు. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ వారు స్పెషలిస్టులు డాక్టర్లు ఏర్పాటు, సేఫ్టీ రూమ్ ఏర్పాటు, అధునాతన లైఫ్ సపోర్ట్ అంబులెన్స్, సంబంధిత బ్లడ్ గ్రూప్ కావాల్సిన మందులను అందుబాటులో ఉంచుకోవాలని, అగ్నిమాపక శాఖ ఫైర్ ఇంజన్లు ఏర్పాటు చేసి అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఫుడ్ సేఫ్టీ వారు ప్రముఖులకు అందించే ఆహారాన్ని నిబంధనలను మేరకు పరీక్షించాలన్నారు. ఏపీ ఏఎస్పీ డీసీఎల్ విద్యుత్ అంతరాయం లేకుండా చూసుకోవాలని అన్నారు. మున్సిపల్ శాఖ మరియు పంచాయతీ శాఖ అధికారులు శానిటేషన్ ఏర్పాట్లు చేపట్టాలని, R&B అధికారులు ప్రముఖులు పర్యటించే రహదారులను బాగుండేలా చూసుకోవాలన్నారు. ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ శాఖ తరపున బందోబస్తు పక్కాగా ఉండాలని, ఎలాంటి నిర్లక్ష్యం తావు ఉండరాదని, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పోలీసు అధికారులు విధులు నిర్వహించాలని తెలిపారు. అనంతరం భారత రాష్ట్రపతి పర్యటించనున్న తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి దేవాలయం, తిరుమల శ్రీ పద్మావతి అతిథి గృహం, వరాహస్వామి దేవాలయం, తిరుమల శ్రీవారి ఆలయం మరియు తిరుమల రామ్ బగీచా పరిసర ప్రాంతాలను TTD additional EO CH Venkaiah Chowdary, TTD vigilance మరియు సంబంధిత అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ కలెక్టర్ సందీప్ రఘువంశీ, అడిషనల్ ఎస్పీలు రవి, మనోహరాచారి, శ్రీనివాసరావు, నాగభూషణంరావు, వెంకట్రాయుడు, తిరుపతి శ్రీకాళహస్తి ఆర్డీఓలు Rammohan, Bhanuprakash Reddy, airport director Bhuminathan, CISF అధికారి Anurag Yadav, Ankarao Venkatanarayana, DFO Ramanaiah, RTO Muralimohan, DM&HO Balakrishna Naik, R&B SE Rajanaik, XEN superintendent Nagamalleswararao, DPO Sushiladevi, DI PRO Guruswamy Chetty, Renigunta, Tirupati తహసీల్దార్లు చంద్రశేఖర్, సురేష్ బాబు, ఇన్స్పెక్టర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు.